పూజలు పునస్కారాలు వేస్ట్ అనడం లేదు, అవి మొదటి మెట్లు. ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలంటే ఈ మెట్లన్నీ ఎక్కాలి. ఇక్కడికి ఎగ ఎ- ఎక్కి ఎవరెస్ట్ శిఖరం ఎక్కి నువ్వు జెండా పాతాలి అంటే ఈ మెట్లన్నీ రైటే. ఆ తర్వాతనే ధ్యానం అనేది చిట్ట చివరి మెట్టు. అందుకని కింది మెట్లను ఎప్పుడు మనం హేళన చేయొద్దు. స్తోత్రం కరెక్టే, నామజపం కరెక్టే, అన్ని కరెక్టే. మరి మేము చేస్తుంటే మీరు వద్దంటారు ఎందుకు అంటే అవన్నీ అయిపోతేనే నీ దగ్గరికి ధ్యానం అనేటోడు వస్తాడు, ధ్యానం అనేది చెప్తాడు. చాలా మంది అంటారు మరి మేము ది- పూజలు చేస్తున్నాము, మీరు పూజలు రైట్ అంటున్నారు, ఆ మెట్లు కూడా కరెక్టే అంటున్నారు, జపము కరెక్టే అంటున్నారు, స్తోత్రము కరెక్టే అంటున్నారు, మేము నడిచే మార్గంలో మరి మీరు వచ్చి ధ్యానం అని ఎందుకు చెప్తున్నారు అంటే, ఒకడు వచ్చి నీకు ధ్యానము అని చెప్తున్నాడంటే ఆ మెట్లన్నీ ఎక్కేసినావు, నేను ధ్య- చివరి మెట్టుకు వచ్చేసినావు, మరి కిందికి ఎందుకు దిగుతావు? నర్సరీ వాడు టెన్త్ క్లాస్కి రావడానికి ఎక్కుకుంటూ వస్తున్నాడు, వెరీ గుడ్, పర్వాలేదు. పిహెచ్డి వాడు వచ్చి ఫిఫ్త్ క్లాస్ దగ్గర సబ్జెక్ట్ చెప్పించుకుంటే ఏమంటారు? తల్లి ఉందారా నీకేమైనా మతి అంటదా అనదా?